ఆరారా కౌగిలి చేయ
పరనారీ మనులాను ధిక్కారి
పరనారి
భూమి వెలుగొందుతున్నా భూమి వెలుగొందుతున్నా దానము దాసిగా నేలచునమ్మ
ఇలా వాటర్ పెట్టండి.
చూడమ్మా, నీవు ముందు ఏ మహారాణి వద్ద సేవలు చేశావు, ఆ మహారాణి పేరేం పేరు?
ఎక్కడ ఉన్నావు? ఉన్నాను. వెన్నూని భార్య సత్యభామ కడకొన్ని నాలుంటిని మృదు శ్యామ, కడకొన్ని నాలుంటిని మృదు శ్యామ, నన్ను మెచ్చి ద్రుపద, నన్ను మెచ్చి ద్రుపద కన్య చేకొని సన్నిధిలో నుంచే, నన్ను మెచ్చి ద్రుపద కన్య చేకొని సన్నిధిలో నుంచే. మహారాణి, నేను ఇంతకు ముందు ఎక్కడ ఉన్నానంటే సో చెప్పండి, కొంచెం చెప్పండి. ద్వారకాపురాన్ని పరిపాలించేవాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆయనకు ఎనమండుగురు భార్యలు: రుక్మిణి, జాంబవతి, సత్యభామ, మిత్రవింద మిత్రవింద సుధన్వి, లక్ష్మణ, భద్ర మొదలగు అష్టభార్యల మనోహరుడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆయన మూడవ భార్య సత్యభామ. ఆ సత్యభామ వద్ద నేను సేవలు చేస్తున్నాను. సేవలు చేస్తుంటే హస్తినాపురం నుండి ఐదుగురు పాండవులు ద్రౌపదితో సహా ఈ ద్వారకా నగరాన్ని చేరుకున్నారు. చేరుకుంటే ఆ సత్యభామ వద్ద నేను సేవలు చేస్తూ ఉంటే ఒక్కసారి నా వద్దకి వచ్చి ఆ ద్రౌపది అన్నది కదా, ఏమమ్మా ఓ మాలిని, ఇన్ని రోజుల కంచి చూస్తున్నాను, అనేకముగా పనులు చేస్తున్నావు, నీవు కూడా నా వద్ద సేవలు చేయాలి, మా హస్తినాపురం రావాలని ఆ ద్రౌపది నన్ను అడిగినది. నేను వస్తాను, కానీ మా యజమానురాలైన సత్యభామను అడిగి నన్ను తీసుకుని వెళ్ళండి, నేను వస్తానని ఆ ద్రౌపది దేవికి నేను చెప్పాను. సత్యభామను అడిగినది, నన్ను తీసుకుని వెళ్ళి హస్తినాపురంలో సేవలు చేయించుకుంటుంది. చేయించుకోగా కొన్ని రోజుల వరకు వారి పాలివారులట ధృతరాష్ట్ర మహారాజు గారికి నూరు మంది కొడుకులు, పాండు మహారాజుకు ఈ పాండవులట. వారికి రాజ్యం గురించి జూదమాడి ఆ జూదంలోన సకలమంతా కోల్పోయి అడవికి వెళుతున్నారు. అమ్మా, ఎంత పని చేశావు ద్రౌపదిదేవి, నన్ను తీసుకొని వచ్చి ఇక్కడ ఉంచావు, మళ్ళీ మీరు ఓడిపోయి అడవికి వెళితే నేను బ్రతికేది ఎక్కడా, నేను ఉండేది ఎక్కడని నేను అడిగాను. అడిగితే ఆ ద్రౌపదీదేవి మీ పేరు నాకు చెప్పినది.
ఏమని?
ఇట్లా వరకుండా పెట్టాలి అంటారు.
చూడు మహారాణి, ఆమె భువనయిక మోహిని, ఆమె వంటి అందముల రాణి లేదు జగత్తు యందు, ఆమె పాదముల కిడు పన్నీరు పోయుచుందో. ఆ నేను అడిగాను, నేను ఎక్కడికి వెళ్ళాలి ద్రౌపది దేవని ఆమెను అడిగితే, మత్స్యదేశాన్ని పరిపాలించే విరాట మహారాజు గారి భార్య సుదేష్ణాదేవి అందములోన ఆరితేరినది, ప్రపంచంలో ఆమెంత పుణ్యాత్మురాలు ధర్మాత్మురాలు ఎవరూ లేరు. నా గురించి నువ్వేం బాధపడకు, ఆ మత్స్యదేశం వెళ్ళి ఆమె వద్దకి వెళ్ళి ఆమె పాదములపై పడి వేడుకో, నిన్ను చేరదీస్తుందని ఆ ద్రౌపది దేవి నాకు చెప్తే అక్కడి నుండి నీ వద్దకి వచ్చి నేను వేడుకున్నాను. ఆ ద్రౌపది చెప్తే నేను వచ్చాను. నన్ను మెచ్చి ద్రుపద, నన్ను మెచ్చి ద్రుపద కన్య చేకొని సన్నిధిలో నుంచే, నన్ను మెచ్చి ద్రుపద కన్య చేకొని సన్నిధిలో నుంచే.
నన్ను మెచ్చి
ఇగో ఇది వాస్తవ్యం. నన్ను మెచ్చుకొని ద్రుపద మహారాజు గారి బిడ్డ ద్రౌపది ఆమె అడవికి వెళితే అక్కడి నుండి మీ వద్దకి వచ్చాను. ఇది నా చరిత్ర.
చెప్తున్నావు కానీ నిన్ను చూస్తే నాకు నమ్మ సౌఖ్యం కావడం లేదమ్మా.
ఎందుకు
రాణి లక్షణముల మహారాణిలా ఉన్నావు.
నన్ను చూస్తే
పరనారీ మనులాను దిక్కా
పరనారి
పూని వెలుగొందుతున్నా పూని వెలుగొందుతున్నా దానవు దాసిగా నేనెట్లు నమ్ముదు రాణి లక్షణముల నీ మాట, నీ మాట తీరు, నీ రీతి, నీ కట్టు, నీ బొట్టు, నీ మాట లక్షణము, నీ నిన్ను చూస్తూ ఉంటే మహారాణిలా అనిపిస్తున్నావు.
నన్ను నమ్మవా? మాట నన్ను చూస్తే
అవునమ్మా, నీ మాటల్లో నీ మాట సవ్వడి చూస్తుంటే రాచ లక్షణాలు ఉట్టిపడుతున్నవి నీలో. కానీ నిన్ను దాసి అంటే నేను ఎట్లా నమ్మాలి?
మహారాణి, నీవు నన్ను ఎంతో గొప్పగా మాట్లాడుతున్నావు.
అవునమ్మా.
అది కాదు, నే నీకు తప్పు చెప్పగలనా? నేను మీకు తప్పు చెప్తానా? నే నీకు తప్పు చెప్పగలనా?
తప్పు చెప్పగలనా?
అనుమానము లేదు నా వలన,
అనుమానము లేదు నా వలన,
అనుమానము లేదు నా వలన,
అనుమానము లేదు కదా ఫలానా.
మనుగా కృష్ణపురి మనుగా కృష్ణపురి సునచ రాజకీయానమ్మా.
మరుగ కృష్ణపురి సురస.
మహారాణి, మీరేమంటున్నారు? నేను దాసి వనితనని పదే పదే సార్లు నేను చెప్తున్నాను. పదే పదే సార్లు చెప్తుంటే నీ మాట సవడి, నీ అందాన్ని, నీ మాటను చెప్ చూస్తూ ఉంటే ఒక మహారాజుకు భార్యవు కావచ్చు అంటున్నావు. అంటే అందం ఉన్నానని, వన్నె ఉన్నానని, వైఖరం ఉన్నదని తక్కువ కులములో పుట్టి ఎక్కువ కులం అని పేరు చెప్పుకుంటే నాకు వచ్చే ఫలితం ఏముంది, నాకు వచ్చే లాభం ఏముంది మహారాణి? అంటే కొంతమంది అంటారు కావచ్చు, ఇంత అందంగా ఉన్నాను, ఇంత వయ్యారంగా ఉన్నాను, ఇంత అందంగా ఉన్నానని ఎవరైనా మీరు ఎవరమ్మా, మీరు ఎక్కడికి పోవాలి, మీరు ఎక్కడ అనేది ఉంటే మీ మీ మీరు మీ కులం ఏంటని అడిగితే అందం ఉన్న వాళ్ళు, చిన్న కులంలో పుట్టిన వాళ్ళు అందాన్ని చూసి భ్రమపడి గర్విష్ఠులై అహంకారులై మేమా మేము ఎక్కువ వాళ్ళం, మేము కాపోళ్ళం, మేము ఇలుమోళ్ళం, మేము రెడ్డి వాళ్ళం అని తక్కువ కులంలో పుట్టి అందం ఉన్నందుకు, వయసు ఉన్నందుకు ఎక్కువ పేరు చెప్పుకుంటారు కావచ్చు. కానీ నేను పుట్టిందే తక్కువ కులంలో పుట్టాను, ఎక్కువ కులం పేరు చెప్పుకుంటే నాకు వచ్చే లాభం ఏముంది?
అలా ఎందుకమ్మా మాధుర్యం ఎందుకున్నారా?
ఒక మహారాజు భార్యను అంటాను, మీరు నమ్మేవారే కదా. ఆ రీతిగా అనుమానము, తప్పు నడకలు నేను నడిచేదాన్ని కాదు. తప్పు మాట నేను మాట్లాడను, ఉన్నది ఉన్నట్టే చెప్తాను. మీలాంటి మహారాణుల ముందు మీ వద్ద నేను సేవలు చేసేదాన్ని కాబట్టి మీకు నేను అబద్ధం చెప్తానా?
చూడమ్మా, అధిక ప్రసంగం దూర్తగాడి లక్షణం. మోసం చేసేవాడు ఎన్నో నీతులు చెప్తాడు.
అది
నువ్వు బాగా మాట్లాడుతున్నావు, వినయంగానే మాట్లాడుతున్నావు, కానీ నీ వినయం ఏంటో నాకు అర్థమవుతుంది. అధిక ప్రసంగం దూర్తగాడి లక్షణం. మోసం చేసేవాడు ఎన్నో నీతులు చెప్తాడు, ఎన్నో బోధలు చేస్తాడు.
అది విషయం.
కానీ నిన్ను చూస్తుంటే మహారాణిలో ఉన్నావు అంటుంటే నేను మహారాణిని కానమ్మా అని ఇంతసేపు చెప్తున్నావు. సరే, నిన్ను ఉంచుకుంటా, నువ్వేమేం పనులు చేస్తావు చెప్పు.
అది అలా అడుగు, నేను చెప్తాను.
చెప్పు.
ఇదే కుర్చీదే కుర్చీదే మహారాణి మీరు కూర్చోండి. ఎవరు ఒకసారి
వినయం అంతా బాగానే ఉంది.
ఏమేం పనులు చేస్తాను అని మీరు శ్రద్ధగా వినాలి.
చెప్పు.
చూడు, మన్ననగాంచి నన్గొని నా మన్ననగాంచి నన్గొనిన మత్యపతి సతి నీదు ముంగురుల్ నున్నగ దువ్వి పుష్పసరులో నున్నగ దువ్వి పుష్పసరు లొప్ప విభూషణ పంక్తి దాతు నా నాకున్నరు నాదులే ఉరల కూడగ గోరు పరాధమాదులం క్రన్నన దృంతురమ్మ కనకాంగి వచించితి నబ్దమిచ్చటన్. ఆ
చెప్పు.
మహారాణి, మీ మన్ మీ మన్నన చేత, మీ దయ చేత, మీ మనసు మంచి బుద్ధి చేత నన్ను మీ సేవలో ఉంచుకుంటే
ఉంచుకుంటే
మీ తలను నున్నగా దువ్వుతాను, కబరికా బంధము శిఖ వేస్తాను, శిఖ నిండా పువ్వులు పెడతాను, నీకు హస్తరు పన్నీరు బుక్కాగుల చేత అలంకరింపజేస్తాను, పెదవులకు రంగు వేస్తాను, కనులకు కాటుక పెడతాను, నీకు భూషణాలంటే వజ్రాల చేత మణుల చేత దాపినటువంటి విలువైన సొమ్ములను నిన్ను అలంకరింపజేస్తాను. నాకు ఉన్నవాళ్ళు ఐదుగురు గంధర్వపతులు నాకున్నారు. నన్ను పెళ్లి చేసుకున్న వారు నా భర్తలు ఐదుగురు ఉన్నారు,
నీకు ఐదుగురు భర్త.
ఐదుగురు భర్తలు ఉన్నారు. ఒకవేళ మీరు అన్నారు చూడు, ఇంత అందంగా ఉన్నవారు నన్ను అన్నారు, నా అందాన్ని చూసి నా వన్నెను చూసి ఎవరైనా మత్స్యదేశంలో ఉన్న మగవాళ్ళు ఎవరైనా నన్ను చూసి నాకు ఆశపడి నా పైన మనసు పెట్టుకుని నా పైన కన్ను వేసి నాతో ప్రేమించమంటే నా భర్తలు గంధర్వులు ఐదుగురు, అందులో ఏ ఒక్కరికి చెప్పినా కానీ వారు వచ్చి వారిని ముక్కలు ముక్కలుగా నరికి పారేస్తారు. నేను ఉండేది నీ వద్ద ఒక్క సంవత్సరం ఉంటాను. తినడానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రం, ఉండడానికి కాస్త గృహం ఉంటే నాకు అంతే చాలు. నాకు నువ్వు నన్ను నచ్చి నన్ను మెచ్చి సంవత్సరం తప్ప వేరే రోజులే ఉండను. ఒకవేళ నా వద్ద మంచితనం మీకు కనిపిస్తే ఇంకా కొన్ని రోజులు నువ్వంటే ఉండను. నా వద్ద నీకు చెడుతనం కనిపించేది ఉంటే సంవత్సరం కాకముందు నువ్వు బయటకు వెళ్ళి మాట్లాడమ్మా, నాకు అవసరం లేదు అని నన్నంటే సంవత్సరం కాకపోతే నేను వెళ్ళను.
అమ్మా నా కాళ్ళరెక్కలు గడగడ అనుకుంటాను నువ్వు చెప్పే మాట.
ఎందుకు?
అయిపోయింది నా పని అయిపోయినట్టే. ఒక్క ఆడదానికి ఐదుగురు భర్తలు అంటే నేను నీ నోటనే విన్నా. అసలు మగవాళ్ళు ఎంతమంది చేసుకున్నా మగవాడే అంటారు. రావణాసురుడు ఇరవై వేల మందిని చేసుకున్నాడు. కృష్ణుడు పదహారు ఎనిమిది మంది భార్యలు, పదహారు వేల మంది స్త్రీలు. ఇలాంటిగా ముందు ఎందరెందరో ఉంచుకున్న వాళ్ళు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. సంతానం లేకపోతే ఇంకో అమ్మాయిని చేసుకుంటాడు, ఆమె కాకపోతే ఇంకో దాన్ని చేసుకుంటాడు, ఆమె కాకపోతే ఇంకో దాన్ని చేసుకుంటాడు. మగవానికి చెల్లుబాటు అవుతుంది. కానీ ఆడ మనిషి ఏంటి, ఐదుగురు భర్తలు ఏంటి?
నేను ముగ్గురును చేసుకొని సత్య సత్యతోని బతికిన ఏమో బాగా మొగుడు చేసుకోవద్దు అంటున్నావు.
ఇలా నీదేమి లేదు. ఆగు.
మొగోని దగ్గర ఏం కాలిపోయిందో పాడుగాను.
చూడమ్మా, వలదీక నాయడ నీదు నాయడ నీదు యునికి వలదీక నాయడ నీదు నాయడ నీదు యునికి వలదీక జలజ వైరి సమాన వైఖరి గలుగు నీ మృదు మోవి చూచి జలజ వైరి సమాన వైఖరి గలుగు నీ మృదు మోవి చూచి బలిమి చేసిన పురుషులను నీ పతులు నువ్వు మప్పింతు రంటివి.
వలదీక
నాయనని
నాయడా నీదు నాయడా నీదుయునికి వలదీక.
నాయనని
చూడమ్మా, గంధర్వులనే పతులు ఐదుగురున్నారు, నా వెన్నంటే ఉంటారు, అదృశ్య రూపులు నా ఒక్కదానికే కనిపిస్తారు కానీ ఇతరులకు కనిపించరు నా భర్తలు. ఒకవేళ నన్ను చూసి ఏ పరాపురుషుడైనా మోహించినట్లయితే గభాలన వారి మీద పడి వారిని అక్కడికక్కడికి చంపేస్తారు నా భర్తలు అంటున్నావు.
చంపుతారు
నిన్ను చూస్తుంటేనేమో అలా చాలా అందంగా ఉన్నావు, జలజ వైరి సమాన వైఖరి, అంత అందంగా ఉన్నావు. ఇంత అందమైన స్త్రీని చూసినట్లయితే ఏ పరాపురుషునికైనా అసలే మగవాళ్ళ బుద్ధి పాడు బుద్ధి అంటారు. మా పట్టణంలో నిన్ను చూసి ఏ మగవాడన్నా రారమ్మని నిన్ను ముట్టుకున్నట్లు నిన్ను మందలించినట్లయితే నీ భర్తలు వస్తారు, వారిని చంపుతారు, వానిల్లు ఆగమైతుంది, ఆ అపకీర్తి మాకు వస్తుంది.
చంపుతారు మరి
అందుకని నువ్వు మా ఇంట్లో ఉండకూడదు, నిన్ను నేను ఉంచుకునేదాన్ని కాదు.
మహారాణి. తప్పు ఆ మాట అనొద్దమ్మా, నేను అలాంటి దాన్ని.
మరి ఈ మాట ఈ మాట
జలజాక్షి అత్తంటివే మందు జలజాక్షి
అట్లాంటివే మందు జలజాక్షి,
అత్తనబోకు నన్ను జలజాక్షి.
అట్లాంటివే మందు జలజాక్షి,
పలకరించే గోరు పురుషుల పలకరించే గోరు పురుషులు అలక చేసి ధిక్కరించి తలన ఈ సారందురా నా వలలేవా పరులు జలజాక్షి.
అట్లాంటివే మందు జలజాక్షి.
నన్ను మహారాణి, నాకు అలాంటి మాటలు మనసులు నాకు అలాంటి లేదు. చూడు, ఒకవేళ నే నన్నేమన్నావు, నీ నిన్ను చూసి ఎవరైనా ఆశపడి ప్రేమించమంటే నీ భర్తలతో చంపిస్తావు, ఆ పాపం నాకు అన్నావు. నాకు అలాంటి చెడు గుణం లేదు, ఆ పద్ధతి నాకు లేదు. చూడు మహారాణి, ఏ దుర్మార్గుడైనా నన్ను చూసి ఈ అమ్మాయి దాస్వంతే కదా అనుకో నా వద్దకి వచ్చి నాతో ప్రేమించమంటే నేనేమంటాను ఇక్కడ ఎరికేనా? ఓరి దుర్మార్గుడా, ఓరి పాపాత్ముడా, నీకు నా రీతిగా వాళ్ళు ఎవరు లేరా? నీకు అక్కలు లేరా? చెల్లెలు లేరా? తల్లి లేదా అని వాడిని అక్కనే కనులు ఎర్ర చేసి ధిక్కరించి గట్టిగా మాట్లాడతాను. ఒకవేళ ఇప్పుడు అన్నావు కానీ ఇంకోసారి అనేది ఉంటే మహారాజుతో చెప్తాను, నా భర్తలతో చెప్తాను, మహారాణికి చెప్తానని వారిని అక్కడనే గట్టిగా మాట్లాడి బెదిరించదంటే వారు ఇంకోసారి అనడు. ఆ వాళ్ళంటే చెడు గుణం నాలోనే లేదు. చెడు చూడను, చెడు వినను, చెడు మాట్లాడను, అలాంటి తప్పిదారులు నాకు లేదు.
సరే, నిన్ను నా దాసిగా ఉంచుకుంటా, బయటికి వెళ్ళనివ్వ. బయటికి వెళ్ళనివ్వ కానీ ఇంకొక సందేహం ఏంటంటే, నిన్ను గాంచి నా విభుడు మోహితుడయ్యి, నిన్ను గాంచి
ఏంటి
నావిముడు మోహితుడై నిన్ను
నా విభుడు నా విభుడు మోహితుడయ్యి, నిన్ను గాంచి
నీ భర్త
నావిముడు మోహితుడై నిన్ను
నన్ను తొలంగగా చూచునో మరి వెనుక యోచన సంగనేటి,
నన్ను
నన్ను దొలంగగా చూచునో మరి వెనుక యోచించంగానే తనను బంధించుటకు పాశము తానే కూర్చుకున్న ఎట్లవు నిన్ను గాంచి.
మోహితుడై
చూడు, సరే పరాపురుషుడు అంటే నేను చూడు, నేను బయటికి వెళ్ళనివ్వ, నిన్ను నా వద్దనే ఉంచుకుంటా, నువ్వు ఉన్నంతకాలం నా వద్దనే ఉంచుకుంటా, బయటికి వెళ్ళనివ్వను. మరి ఒకవేళ నువ్వు నా వద్ద ఉన్నప్పుడు నా భర్త వచ్చి చూసినట్లయితే అదేందో అంటారు శాస్త్రం, కొత్తది గొర్రెల మడుగు పాతది బర్రెల మడుగట. పాతది రోత కొత్తది వింత, కొత్తది గొర్రెల మడుగు పాతది బర్రెల మడుగు. ఎల్లకాలం చూసినటువంటి నన్నేమనుకుంటాడు, ఇది పాత మడుగుతో సమానం, ఈ అమ్మాయి ఎవరో అని. ఒకవేళ నా భర్తే నీ పైన మనసు వేసినట్టయితే నీ ఐదుగురు భర్తలు వస్తారు, నా భర్తను చంపుతారు, నా కాలు చేత ఇద్దరు పిల్లలు, తల్లి నా సంసారం ఆగమైతుంది, నా ఇల్లు ఆగమైతుంది. నన్ను దొలంగగా చూచునో మరి వెనుక యోచించంగానే తనను బంధించుటకు పాశము తానే కూర్చుకున్న ఎట్లవు నేను కాంచి.
మోహితుడై నిన్ను గాంచి
నా భర్త నిన్ను చూసినట్లయ్యేదన్న మాట అన్నదనుకో, నీ భర్తలు ఐదుగురు వస్తారు, నా భర్తను చంపుతారు. ఇప్పుడు ఎట్లా ఉన్నదంటే సామెత, నన్ను కట్టేసుకోవడానికి నా చేతులార తాడు వేనుకొని అయ్యా ఈ గుందం నన్ను ఇంటికి కట్టేస్తారు రాలేనట్టున్నది. నిన్ను నా నిన్ను నా వద్ద ఉంచుకున్నట్లయితే తనను కట్టేసుకోవడానికి నా చేతులారా నేను తాడు వేనుకొని మంచిగా బలవంతుని పిలుచుకొని అయ్యా నన్ను ఈ చెట్టుకు గుంజి కడతారు రాంది అన్నట్టున్నది నేను నా వద్ద ఉంచుకోవడం.
ఒకవేళ నేనుంటే నీ భర్త నన్ను చూస్తే అడుగుతాడా, నన్ను ప్రేమించమంటాడా?
మరి కాదా?
మహారాణి కనకాంగి అట్లంటివే మందు, కనకాంగి
అసలే మగవాళ్ళ బుద్ధి పాడు బుద్ధి.
అట్లాంటివే మందు కనకాంగి,
అట్లంటివే మందు కనకాంగి,
అట్లాంటివే మందు కనకాంగి.
మనుజులందున కలుగు దోషము, మనుజులందున కలుగు దోషము దునిమి న్యాయము నేర్పరంచి కనుగొనుండని భ్రాంతి చేసి జనపతి మాట్లాడగలడా జనపతి.
ఆ జనపతి మాట్లాడగలడా?
మనుషులందున కలుగు దోషము దునిమి న్యాయము నేర్పరంచి కనుగొనుండని భ్రాంతి చేసి జనపతి మాట్లాడగలడా జనపతి.
మాట్లాడగలడా? మాట్లాడగలడా?
మహారాణి, నీవు ఆ రీతిగా నన్ను ఎంతో చిన్నగా చులకనగా చూశావు, కానీ నా వద్ద చెడు గుణం లేదని నీకు ముందే చెప్పాను. మహారాజు ఈ మత్స్య దేశానికి అధిపతి మహారాజు. ఈ ప్రజలందరూ ఏం కావాలి మహారాజుకు మహారాణికి? బిడ్డలతో సమానము, కొడుకులతో సమానం. ఈ మనుషులందున కలుగు దోషాన్ని తప్పును ఒప్పును గమనించి న్యాయాన్ని చెప్పేవాడు మహారాజు విరాట రాజు. ఈ ఈ మత్స్య దేశంలోన ఎవరైనా కొట్టుకున్నా అన్నదమ్ములే కానీ, సాటి యారాలే కానీ, బావమరుదులే కానీ, ఎవరే కానీ కొట్టుకున్నా తిట్టుకున్నా ఏమంటారు? తెల్లవారినాక రాజు దగ్గరికి పోయి మనం న్యాయం చెప్పుకుందాము అంటారు. తప్పును తప్పే అంటాడు, ఒప్పును ఒప్పే అంటాడు మహారాజు. మానవులల్లా కలిగిన దోషాన్ని చెప్పేవాడు, తప్పును ఒప్పును చెప్పేవాడు. ఈ మహా ఈ ప్రజలందరూ మహారా మహారాణికి మహారాజుకు కొడుకులు బిడ్డలే. అందులో నేనొక్కదాన్ని. నన్ను ఇలా అంటాడు. నేను కూడా మీ వద్దకి ఆశించి వచ్చిన దాన్ని నన్ను అనడు, నన్ను కోరుకోడు, నన్ను ఒక బిడ్డ రీతిగా చూసుకుంటాడు మహారాజు. నన్ను అన్నడు. నువ్వు ఆ మాట నన్ను అనకు, నీ కాళ్ళు మొక్కుతా తల్లి, నేను
మొదలు కావాలి. అయితే ప్రజల్ని పరిపాలించేవాడు తండ్రితో సమానం.
అంతే
అలాంటి తండ్రితో సమానం నాకు కూడా తండ్రి అంటే వాడే వాడే కదా.
కాదు
నన్ను చూసి ఆయన ఎందుకు భ్రమపడతాడంటావా?
అది.
చూడమ్మా, ఓ కాంత న్యాయము సాగాదప్పుడు, ఓ కాంత
న్యాయము సాగనప్పుడు ఓ కాంత,
న్యాయము సాగాదప్పుడు, న్యాయము సాగాదప్పుడు ఓ కాంత.
న్యాయము సాగనప్పుడు
కోకిలను కనుగొనియు పరుగు, కోకిలను కనుగొనియు పరుగుడు కాకి సంగ్రహ విధమున రాకసుందర స్త్రీలగాంచిన పాకశాసనుడైన చెదరును ఓ కాంత.
న్యాయము సాగనప్పుడు ఓ కాంత,
కోకిలను కనుగొనియు పరుగుడు కాకి సంగ్రహ విధమునముని రాకసుందర స్త్రీలగాంచిన పాకశాసనుడైన చెదరును ఓ కాంత.
న్యాయము సాగనప్పుడు ఓ కాంత.
చూడమ్మా, మహారాజే కదా నన్ను చూసి భ్రమపడతాడా, తండ్రితో సమానం అంటున్నావు. అసలే మగవాళ్ళ బుద్ధి పాడుబుద్ధి. చూసి ఏమన్నా అనుకున్నాడు అనుకో, కోకిలను కనుగొనియు పరుగుడు కాకి సంగ్రహ విధమునమునిక. కోకిల రూపం ఒకే రీతిగా ఉంటుంది, కాకి రూపం ఒకే రీతిగా ఉంటుంది. కోకిలకేమో గూడు ఉండదు, కాకికేమో గూడు ఉంటుంది. ఈ కోకిల ఏం చేస్తుంది, కాకి లేని సమయం చూసి కాకి పెట్టుకున్నటువంటి గూట్లో గుడ్లు పెడుతుంది. గుడ్లు పెట్టి వెళ్ళిపోతుంది. ఇక గుడ్లు పెట్టి వెళ్ళిపోయినాక పిల్లలు అయినాక అయ్యో నా పిల్లలు పుట్టవచ్చునా, నేను పెట్టిన గుడ్ల నుండి పిల్లలు పుట్టవచ్చునని కోకిలమ్మ కాకి పెట్టుకున్న గూటి వద్దకి వచ్చి చూ చూడడానికి వస్తుందట. వస్తే అయ్యి కాకి అనుకుంటున్నాడు కదా, నా పిల్లల్ని చంపడానికే వస్తుంది ఈ కాకి అని ఆ కోకిలను తన్ని తరిమి వెళ్ళగొడుతుందట. అంటే నేను నా వద్ద ఉంచుకున్నట్లయితే కోకిలను కనుగొనియు పరిగుడు కాకి సంగ్రహ విధమునవుని రాకసుందర స్త్రీలగాంచిన మంచి అందమైన స్త్రీలను చూస్తే దేవేంద్రుడు అంతటి వాడికి కూడా మనసు చెలించుతుంది, కన్ను చెదురుతుంది.
నేను అట్లాడదాన్ని కాదమ్మా, నీ దండం పెడతా, నీ
అందుకని నీవు నా వద్ద
ఆహా వద్దు తల్లి,
దగ్గర నన్ను ఉంచుకో, వద్దు వద్దు, నీ దండం పెడతా, నీ కాళ్ళు మొక్కుతుంది అమ్మా, నీ దండం పెడతా.
ఇగో ఒక్క సామెత విను. కుటిలాలకి నిన్నిట నుల్చిన, కుటిలాలకి నిన్నిట నుల్చిన పరచెదునా కాపు.
ఆ కుటిలాలకి నిన్ను.